జీవితంలో నేను ఎప్పుడు పిఎస్కి వెళ్ళలేదు అనుకున్నాను. నా లైఫ్లో ఫస్ట్ టైం పిఎస్కి పోయినా మా మమ్మీని చాలా బాధ పెట్టేసిన. ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ, ఏం మాట్లాడాలో చెప్పు. నువ్వు గట్టిగా ఉండు మమ్మీ, నువ్వైనా స్ట్రాంగ్ ఉండు. నేను ఇంకోసారి ఏం తప్పు చేయ మమ్మీ నిజంగా.
ఒక్కటి వీడియో తీసి యూట్యూబ్ లో పెట్టి ఇజ్జత్ తీస్తుంది.
నేనే వాడు కావాలని, నేనే అన్ని వాడి కోసం నేనే చేస్తున్నట్టు ఎందుకు ఆంటీ? అంటే వాడు ఇన్ని రోజులు లవ్ చేయదు లేదా నన్ను?
కలొచ్చిన ప్రేమ నింగికి ఎగిరిందా?
నాకు మనసుకి తెలిసినా సరే నేనైతే కేసు వాపస్ తీసుకోను. ఎందుకంటే నాకు జరిగిన మోసం నీ నువ్వు ఇంకో అమ్మాయిని తీసుకొచ్చినావు చూడు, ఆ అమ్మాయికి జరగద్దు. అర్థ- అర్థమవుతుందా?
సో గాయస్, మీరు అందరు నన్ను చాలా గలీజ్గా కామెంట్లు తిడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నన్ను ఎన్ని తిట్టినా నేను పడుతున్నా, ఎందుకంటే నేను కొంచెం తప్పు చేసినా ఒప్పుకుంటా హండ్రెడ్ పర్సెంట్. బట్ ఏంది అంటే నా గురించి కూడా నా నా వైపు ఎవరు ఆలోచిస్తలేరు. నన్ను ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు, మా మమ్మీని తిడుతుర్రు, నన్ను తిడుతుర్రు, గలీజ్ గలీజ్గా తిడుతుర్రు. ముందే నేను చాలా బాధలు ఉన్నా అని చెప్తే మీరు ఇంకా నన్ను బాధ పెడుతున్నారు మీ మాటలతోని. నేను ఇప్పుడు ఏం చేయలేకపోతున్నా అని చెప్పి మీరు అనుకుంటారు. బట్ నేను ఏదో ఒక రోజు నేను ప్రూవ్ చేస్తాను, నేను ఏం చేసినానో, ఏం ఏం చేయలేనో, నా తప్పేం చేసినానో. ఇంకోటి, నేను బయటికి వచ్చినా అని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు, నేను బయటికి రాలేను. మా మమ్మీని ఈరోజు తీసుకెళ్ళి మాట్లాడినా. నా జీవితంలో నేను ఎప్పుడు పిఎస్కి వెళ్ళలేదు అనుకున్నాను. నా లైఫ్లో ఫస్ట్ టైం పిఎస్కి పోయినా మా మమ్మీని చాలా బాధ పెట్టేసిన. నాకు ఎందుకంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. మా మమ్మీ నాతో ఒక ప్రామిస్ చేయించుకుంది అనమాట, లైఫ్లో ఎప్పుడు పిఎస్కోకని చెప్పి. బట్ నేను పిఎస్కో అయినా మా మమ్మీని పిఎస్ తీసుకెళ్ళినా అందరు తిడుతున్నారు, మా మమ్మీని అందరు అడుగుతారంట బయట, ఏంది నీ కొడుకు అట్లా చేస్తుండు ఇట్లా చేస్తుండు అని చెప్పి, ఒక అమ్మాయి లైఫ్తో ఆడుకుంటున్నా అని చెప్పి ఏమేమో మాట్లాడుతారంట, బస్ స్టాప్ దగ్గర అక్కడిక్కడ తిడుతారంట. ప్లీజ్ మీ అందరికీ దయచేసి చెప్తున్నా, అట్లా ఎవరు తిట్టకండి, ఎవరు అడగకండి మమ్మీని. ఇది నా తప్పే, నేనే చేసుకున్నా. ఇంకోటి ఏంటంటే jinnu ఇంకా కేసు ఏం ఫైల్ చేయలేదు. నన్ను పోలీసులు అందరు అడిగారు అనమాట, అంటే ఆమెను అడిగిరంట, ఒక టూ డేస్ టైం అని చెప్పి ఆమె చెప్పిందంట. మా మా ఇంట్లో కూడా మాట్లాడుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మా ఇంట్లో మాట్లాడిన తర్వాత మొత్తం నేనైతే తప్పు చేయలేను, బట్ నన్ను చాలా మోసం చేస్తున్నారు అని చెప్పి నాకు బాధ అనిపిస్తుంది. నేను ఏం చేయలేకపోతున్నా. మా ఇంట్లో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరు మాట్లాడుతుంటారు, అది ఏడు దాకా వస్తే తెలియదు. నేనైతే ఎప్పుడు నేను jinnuను వదులుకోవద్దు అనుకుంటున్నా, బట్ jinnu ఎందుకు నన్ను ఇంత చేస్తున్నా నాకు అర్థమైతలేదు. నేను అది ప్రూవ్ చేయాలనుకుంటున్నా. ఒకసారి నేను మమ్మీతో అయితే నేను మళ్ళీ కాల్ చేసి ఒకసారి మాట్లాడతా, మమ్మీ ఏమనుకుంటుంది ఏందో అని చెప్పి మాట్లాడతా. మీ ముంగట నేను మాట్లాడతా ఇప్పుడు మమ్మీతో. ఇది నాది కూడా కాదు ఫోన్, ఇది అక్కది ఇది ఫోను.
హలో.
హలో మమ్మీ, పోయినావా ఇంటికి?
ఇట్లే పండుతున్నా.
ఏమే మమ్మీ ఎందుకంటే డల్గా మాట్లాడుతున్నావు?
ఆ?
ఏం చేయాలి మరి?
అట్లా మాట్లాడకు మమ్మీ, నువ్వు అట్లా మాట్లాడితే నేను తీసుకోలేకపోతున్నా. నాకు నువ్వు సపోర్ట్ చేయాలి కదా మమ్మీ, నువ్వు అట్లా కాకు మమ్మీ ప్లీజ్. హలో,
ఆ,
ఏం మా ఏం మాట్లాడతావు మమ్మీ? ఏం మాట్లాడాలి ఇప్పుడు jinnuతో? నువ్వు ఏం మాట్లాడినావు మమ్మీ? పిఎస్లో ఏమన్నారు? ఏం అర్థమైతలేదు నాకు.
తీసుకుపోయి పెట్టిరు కదా మళ్ళా ఇద్దరిని.
ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ? ఏం మాట్లాడాలో చెప్పు. నువ్వు గట్టిగా ఉండు మమ్మీ, నువ్వైనా స్ట్రాంగ్ ఉండు. నేను ఇంకోసారి ఏం తప్పు చేయ మమ్మీ నిజంగా. నువ్వు jinnuను వదిలేసుకో అంటే కూడా నేను వదిలేసుకుంటా. ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత వద్దు నీకు లవ్ వద్దంటే నా లైఫ్ నేను సెట్ చేసుకొని మంచిగా ఉంటా మమ్మీ. ఈడనే ఉండి యూట్యూబ్ చేసుకుంటా అన్న వాళ్ళ దగ్గర కావాలంటే. కానీ నాకు ఇవన్నీ వద్దు, నేను నిన్ను బాధ పెట్టి నేను బాధ పడలేను మమ్మీ.
అట్లేం చేయకు కానీ కేసు వాపస్ తీసుకోమను, మంచిగా ఉండమను.
ఉమ్. సరే నువ్వు ఏడుకుంటా మాట్లాడకు, అట్లా మంచిగా మాట్లాడు.
నువ్వు మంచి నువ్వు కూడా మంచిగా ఉండు.
కేసు వాపస్ తీసుకోమని చెప్పు కదా నువ్వు కూడా.
అర్థమైందా?
ఇం- ఇంకా ఎఫ్ఐఆర్ ఏం బుక్ చేయలేదు, ఇంకా ఎఫ్ఐఆర్ ఫైల్ ఏం ఫీల్ ఫీల్ చేయలేదంట. వాళ్ళ ఇంట్లో నీతో మాట్లాడుతున్నారంట కదా.
ఆ. ఆ.
ఆ, మరి ఏం మాట్లాడతావు మమ్మీ?
మాట్లాడతా, వాళ్ళ అమ్మోళ్ళు మాట్లాడితే
వాళ్ళ మమ్మీ వాళ్ళు మాట్లాడితే మాట్లాడతావు. ఒకవేళ వాళ్ళ మమ్మీ వాళ్ళు వద్దు అంటే, వద్దు నేను నిన్ను ఎట్లైనా జైలుకి పంపిస్తాం అదని చెప్పి మాట్లాడితే?
వాళ్ళే ఎందుకో ఎందుకు జైలు పంపిస్తారు? అంతగానో ఏం తప్పు చేసినావు? అది నిన్ను వద్దంటు
ఏమో అందరు తప్పు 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 అంటారు కదా అందరూ. ఓకే చూడు ఎట్లా తిడుతున్నారు నన్ను కామెంట్లో కూడా అందరు తిడుతురు, గలీజ్ గలీజ్ నిన్ను తిడుతురు, నన్ను తిడుతురు.
అర్థమయ్యేటోళ్ళకి అర్థమవుతుంది, ఎవరి బాధ వాళ్ళకే తెలుసు. అయినా దున్నేందుకు నాకు అర్థమైతలేదు. ప్రతి ఒక్కటి వీడియో తీసి యూట్యూబ్ లో పెట్టి ఇజ్జత్ తీస్తుంది. నా పరువే పోయింది, పెడత వల్ల నా ఇజ్జతే పోయింది మొత్తం మంది దగ్గర.
ఏమో ఏమో మమ్మీ, నేను చెప్తే కూడా వింటలేదు అది. ఇప్పుడు నేను కూడా ఈ వీడియో పెడతా పక్కా చెప్తున్నా, ఈ వీడియో కూడా పెడతా. వాళ్ళకి బాధ తెలుస్తుంది కదా ఎవరికి, jinnu కూడా తెలియ వాళ్ళ బాధ, ఇండోళ్ళు ఉండే కదా అని చెప్పి అప్పుడు కూడా చెప్పిన.
వాళ్ళ వాళ్ళు అట్లా చేస్తారంటే మనం అట్లా చేయొద్దు
మరి ఏం చేయాలి చెప్పు?
చేయొద్దు. ఎందుకు పరువు తీసుకుంటారు గలీజ్గా.
అట్లా చేస్తుంది కదా మమ్మీ jinnu.
మాట్లాడతా జిమ్ దగ్గర.
ఇగో ఒకసారి jinnu call కలుపుతున్నా, ఒకసారి మాట్లాడు. నా ఫోన్ లేప ఫోన్ లేపుతా లేపదా? లేపుతా అక్క ఫోన్ నీ ఫోన్లో నుంచి. చెయ్యి ట్రై.
హలో,
చెప్పండి ఆంటీ.
ఏంది జిందు ఇవన్నీ పంచాయతీలు
ఆ మీ వాయిస్
మంచిగా మాట్లాడు మమ్మీ.
ఆ?
చెప్పండి అంటే.
మంచిగా కలిసి మెలిసి మంచిగా ఉండండి. ఇట్లా పరువు అదే నాకు మంచిగా కలిసి మెలిసి మంచిగా ఉండండి అంటున్నా.
వద్దు అంటే ఆయన నేను కాదని ఇంకో అమ్మాయిని చూస్ చేసుకున్నప్పుడు నేను ఇంకేం ఉండాలంటే? ఆయన లైఫ్ లో ఇంకో అమ్మాయి ఉన్నాక ఇంకా నేనేం హ్యాపీగా హ్యాపీగా ఉండమనండి ఆ పిల్లతోని. ఇంకేం నేనెందుకంటే ఇంకా
ఇంకోసారి అట్లా చేయలే కానీ
ఎన్ని ఛాన్సులు ఇవ్వాలంటే ఇది నాలుగోసారి. ఒక్కసారి రెండు సార్లు అంటే ఆ క్షమిస్తారు, మూడోసారి కూడా క్షమిస్తారు. మరీ ఇంకా మరీ నేను దిగజారిపోయి నా సెల్ఫ్ రెస్పెక్ట్ దిగజారిపోయి నేనే వాడు కావాలని నేనే అన్ని వాడి కోసం నేనే చేస్తున్నట్టు ఎందుకంటే అంటే వాడు ఇన్ని రోజులు లవ్ చేయదు లేదా నన్ను?
కలొచ్చిన ప్రేమ నింగికి ఎగిరిందా?
వేసేయండి ఎందుకు చేయలేదు? వేసేయండి ఎందుకు చేయలేదు నీకు
మరి నేను నన్ను లవ్ చేస్తే ఇంకో అమ్మాయి దగ్గరికి ఎట్లా పోవాలనిపించింది అంటే?
చెప్తా ఇంకోసారి అట్లాంటి చేయగానే.
వద్దంటే నాకు నమ్మకమే పోయింది.
మమ్మీ నేను రేపు పొద్దున్న తీసుకొచ్చి మాట్లాడతా మమ్మీ ఇంటికాడికి, ఏదో ఒకటి మాట్లాడు, నాతో కాదు ఇంకా ఫోన్లో నువ్వేం మాట్లాడకు, నువ్వు వండుకో సరేనా?
నేను ఒక్క నిమిషం ఆగు.
ఆ,
దానికి తెలిస్తే చాలా దాని మనసుకి.
దాని మ దాని మనసుకు తెలుసుకుంటా లే మమ్మీ ఏదో ఒక రోజు.
కానీ ప్రతి ఒక్క వీడియో
నాకు మనసుకి తెలిసినా సరే నేనైతే కేసు వాపస్ తీసుకోను. ఎందుకంటే నాకు జరిగిన మోసం నీ నువ్వు ఇంకో అమ్మాయిని తీసుకొచ్చినావు చూడు, ఆ అమ్మాయికి జరగద్దు. అర్థమవుతుందా? చెప్పన్నా
ఇంకొకసారి ఆంటీ దగ్గరికి వెళ్ళి మాట్లాడే రేపు.
ఏం మాట్లాడాలన్నా? ఆంటీ నా మీ కొడుకు ఇట్లా చేసిండు, ఆ మీ కొడుకు ఇట్లా చేసిండు, మీరు నాకు సపోర్ట్ చేస్తారా మీ కొడుకుకు సపోర్ట్ చేస్తారా అని మాట్లాడాలా?
వీడిని అడిగి ఇంకో అట్లా కాదు బేటా, వీడు ఏమంటుండో, అవును నేను చేసిన తప్పే కానీ లవ్ అయితే చేయలే కదా ఆ అమ్మాయిని, జస్ట్ కనెక్ట్ అనడం కూడా తప్పే అది ఇది అని అంటుండు అంతే వీడు.
అన్న మీకు అంత మాత్రమే తెలుసు. ఆ అమ్మాయితో చాట్లు చెయ్యడము, ఆ అమ్మాయిని కలవడాలు అన్ని జరిగినాయి. అవన్నీ వాళ్ళ మమ్మీకి కూడా తెలుసు.
అవునారా?
ఆంటీ నాకు చెప్పింది అవన్నీ తెలుసా? అడుగు, నేను చెప్పింది.
సరే అవన్నీ రేపు చూపిమను ఒకసారి మరి.
ఆయన బర్త్డే రోజు కూడా, ఆయన బర్త్డే రోజు కూడా ఆ అమ్మాయితోనే ఉన్నాడు తెలుసా?
నీ కాడ ప్రూఫ్లు ఉన్నాయా బేటా? బర్త్డే కూడా ఆమెతోనే ఉన్నవారా?
ఆ, ఉన్నా చెప్పిన
ప్రూఫ్లు ఉన్నాయా బేటా? ఈడేమైనా తప్పు చేసినా ఇంకా
ఉన్నాయి నా దగ్గర అన్నున్నాయి,
ఏంద్రా మళ్ళీ ఇది కూడా.
అన్నున్నాయి కాబట్టి నేను పోలీస్ స్టేషన్ పోయినా.
కేసు ఇంట్లో తీసుకోమని ఇంటలేదు ఆమె.
సరే అట్లా ప్రూఫ్ ఉండి తప్పు ఉంటే ఇది మనమే ఏదో ఒకటి చేద్దాం బేటా.
మా ఇంటి
కాకపోతే ఈడేమంటుండో జస్ట్ నేను లవ్ కూడా అని చెప్పలే అంటుండు.
ఏం చేస్తామన్నా, ఏదున్నా న్యాయం పరంగా లేదన్నా. ఇన్ని రోజులు నేను చాలా అంటే చాలా సఫర్ అయినా.
చాలా ఎట్లా అంటే ఇంకా నేను దిగజారిపోయినా ఆయన దగ్గర. ఇప్పుడు నేను దిగజారాలని నేను అనుకోవట్లేదు. నాకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, నాకంటూ ఒక లైఫ్ ఉంది.
కేసు పెట్టొద్దని చెప్పు, మా ఇంటికి వచ్చి మాట్లాడమని చాలు.
ఖచ్చితంగా ఇప్పుడు చట్టం ప్రకారమే పోదాము. పోలీసు వాళ్ళు లేదంటే అదే.
సరే రేపు నువ్వు నేను అందరం పోదాం, ఆంటీ కాడికి పోయి మాట్లాడదాము. ఆ ప్రూఫ్లు ఆంటీకి కూడా చూపిద్దాంలే.
ఆ, సరే.
ఆ, సరే సరే బేటా.
సరేనా? ఇంగరా.
సరే మమ్మీ బాయ్, పండుకో, నువ్వు ఏం బాధపడకు సరేనా?
నువ్వేంద్రా దేడిది మాకు కూడా లవ్ చేయలేవు అది ఇది అన్న ప్రూఫ్లు ఉన్నాయంట కదా దాని దగ్గర.
ఏమో ప్రూఫ్లు ఉన్నాయి ప్రూఫ్లు ఉన్నాయి అంటే అదే కొన్ని ప్రూఫ్లు ఉన్నాయి నేను, కానీ లవ్ అయితే చేయలే కదా నేను, నేను లవ్ చేయలేను, లవ్ చేస్తూ
లవ్ చేయలేవురా ఇప్పుడు అది కూడా అంత ధైర్యంగా ఎట్లా అంటది రా, ప్రూఫ్లు ఉన్నాయని చెప్తుంది కదా.
ఇప్పుడు ఆ పిల్లకు ఉంటది కదా బాయ్, అదే డైరెక్ట్ అంటుంది కదా.
నువ్వు తప్పు చేయలేవని అంటున్నావు కానీ అది ప్రూఫ్లు ఉంది కాబట్టి ఇంత డేర్ చేస్తున్నా అన్న అంటుంది.
సరే జర మీ కాలైనా మొక్కుతా, మీరైనా జర మాట్లాడచ్చు
కాలుగీలు ఏమొద్దురా.
అన్న, మాట్లాడరు అన్న మీరైనా.
నడు.
ఉండాలి కదా బాయ్.
సరే మా ఇంటికి పోయి మాట్లాడతాము. సో ఇది కూడా నేను వీడియో తీసుకుంటున్నా, అన్నీ నేను వీడియోలు తీసుకుంటా, ఎందుకంటే మా మమ్మీ కూడా బాధపడుతుంది కాబట్టి. మా మమ్మీ వీడియో తీయొద్దని నేను వీడియో తీస్తున్నా. ఇప్పుడు ఇది కూడా పోయి మేము మా ఇంటికి మా మమ్మీతో ఏం మాట్లాడుతున్నాం ఏం చేస్తున్నాం అన్ని వీడియోలు తీస్తా. గైస్ మళ్ళీ చెప్తున్నా నేను, సారీ కన్నా, సారీ నిజంగా చెప్తున్నా, కన్నానే వస్తున్నా దాంట్లో నుంచి jinnu కూడా నేను అనలేకపోతున్నా, సారీ అందరికీ ప్లీజ్. కన్నా ప్లీజ్ నా కేసు వాపస్ తీసుకో మనస్ఫూర్తిగా ప్లీజ్, నీ కాలు మొక్కుతా, నీ గురించి ఎన్ని ఏమైనా చేస్తా, అన్నీ మానుకొని మంచిగా ఉంటా. నా కేసు వాపస్ తీసుకొని మా మమ్మీని బాధ పెట్టకుండా నన్ను బాధ పెట్టకుండా నేను కూడా నిన్ను బాధ పెట్టి ఇద్దరం కలిసి మంచిగా ఉందాం ప్లీజ్, నీ కాలు మొక్కుతా. నేను పైనకి వెళ్తే కూడా jinnu నన్ను కిందికి పంపించేసి నీ బట్టలన్నీ సదురుకొని నేను వెళ్ళిపోతాను వస్తా అని చెప్పి అంతా మాట్లాడుతుంది. నేను తీసుకోలేకపోయినా అన్ని, అందుకోసం కిందికి వచ్చి వీడియో కొడుతున్నా, నాతో అవ్వట్లేదు ప్లీజ్, నువ్వు అట్లా ఇయ్యకు, నన్ను దూరం పెట్టకు, సారీ కన్నా. రేపు మా ఇంటికి తీసుకుని నీతో మాట్లాడతా ప్లీజ్, నీ కాలు మొక్కుతా కన్నా, నాకు నువ్వు కావాలా.